హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. రైతు బంధుకు సంబంధించి తెలంగాణ రైతులకు బిగ్ షాక్ అయితే రావడం జరిగింది. ఇక రైతు బంధు లేనట్లే అంటున్నారు. ముఖ్యంగా అదేంటంటే తెలంగాణ రైతులకు కాంగ్రెస్ మరోసారి షాక్ అయితే ఇచ్చింది. ఈ రైతు బంధు ఇస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ రైతులకు కొంప ముంచాడని తెలుస్తుంది. అయితే మొన్నటి వరకు మార్చి 31వ తేదీ వరకు రైతు బంధు నిధులను రిలీజ్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన సంగతి తెలిసిందే. అదేవిధంగా ఇవాళ సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల అయింది కాబట్టి దీనికి సంబంధించి దీంతో ఇవాల్టి నుంచి ఎన్నికల కోడ్ దేశవ్యాప్తంగా అమల్లోకి అయితే వస్తుంది. కాబట్టి ఎన్నికల కోడ్ అమల్లో వస్తే మాత్రం ఎలాంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే నడవవు. అంటే ఈ లెక్కన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు బంధుకు ఎడనామం పెట్టే ఆలోచనలు అయితే ఉన్నాయి. అయితే దీంతో తెలంగాణ రైతులు ఆందోళన అయితే చెందుతున్నారు. రైతు బంధు రిలీజ్ చేయకుండా రైతులతో రేవంత్ రెడ్డి ఆటలాడుతున్నారని కాంగ్రెస్ సంబంధించినటువంటి ఈ విధంగా వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తప్పు చేశామని ఆందోళనలు కూడా చెందుతున్నటువంటి రైతులు ఉన్నారు. అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి ఇప్పటివరకు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ విడుదల చేయడం జరిగింది. ఆ పైన ఉన్నటువంటి ఎకరాలకు సంబంధించి రైతు బంధు అయితే నమోదు కాలేదు. చాలామంది రైతులు వారి యొక్క పెట్టుబడులకు డబ్బులు తెచ్చినటువంటి వాటికి ఆందోళన అయితే చెందుతున్నారు. ఈ విధంగా రైతు బంధుకు సంబంధించి చాలామందికి చెందినటువంటి రైతులు కూడా ఈ విధంగా మళ్ళీ వాళ్ళు అప్లికేషన్లు అయితే పెట్టుకోవడం జరిగింది. వారికి కూడా రానందుకు వాళ్ళు ఈ విధంగా ఎన్నికల నేపథ్యంలో ఇలాంటి బ్యాడ్ న్యూస్ రావడం వల్ల వాళ్ళు అయితే కొంత ఆందోళన అయితే చెందుతున్నారు. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.